అందరికీ నమస్కారం అండి. సొంతింటి కల నెరవేర్చే భూవరాహస్వామి ఆలయాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ఆలయంలో ఉన్న భూవరాహస్వామిని పూజించినట్లయితే సొంతిల్లు కట్టుకోవాలనే కల నెరవేరుతుందని భక్తులు నమ్ముతుంటారు. అందుకే ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి ఇటుకలకు మట్టికి పూజలు చేసి తర్వాత వాటిని ఇళ్లకు తీసుకెళ్తారు. ఇలా చేస్తే ఏ ఆటంకాలు లేకుండా సొంతింటి నిర్మాణం పూర్తవుతుందని భక్తులు నమ్ముతుంటారు. ఈ క్షేత్రం ఎక్కడ ఉంది, ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ భూవరాహస్వామి ఆలయాన్ని దర్శించుకోవాలంటే కర్ణాటకలోని మండ్యా జిల్లా కేఆర్పేట వరాహనాథ కళ్ళహళికి వెళ్ళాలి. సుమారు మూడు వేల సంవత్సరాల క్రితము ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో వరాహమూర్తి చతుర్భుజుడిగా లక్ష్మీదేవి సమేతుడే దర్శనమిస్తాడు. విష్ణు పురాణం ప్రకారము హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని సంహరించటానికి విష్ణుమూర్తి వరాహ రూపాన్ని దాల్చాడు అంటారు. అలా అవతరించిన స్వామి విగ్రహాన్ని మూడు వేల సంవత్సరాల క్రితము ఇక్కడ గౌతమ మహర్షి హేమావతి నది ఒడ్డున ప్రతిష్ఠించాడని పురాణ కథ వలన తెలుస్తుంది. క్రమంగా ఆ విగ్రహము శిథిలావస్థకు చేరుకుంది. కొన్నాళ్ల తర్వాత హొయసల రాజైన మూడో వీరబళ్ళాల ఈ విగ్రహానికి పూర్వవైభవాన్ని తీసుకొచ్చాడు. ఒకసారి వేటకు వెళ్లిన వీరబళ్ళాల రాజు దారి తప్పి ఒక చెట్టు కింద విశ్రమిస్తాడు. అక్కడ ఉన్న కొండపైన ఏదో శక్తి ఉందని గ్రహించిన రాజు తన భటులతో కొండను తవ్వించి చూస్తాడు. అక్కడ స్వామివారి విగ్రహం కనిపిస్తుంది. దానితో ఆ విగ్రహాన్ని అక్కడే పునఃప్రతిష్ఠించాడట. తన భార్య అయిన దేవాదేవి పేరిట అక్కడ అగ్రహారాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ముమ్మడి కృష్ణరాజు వడియార్ కాలంలో ఈ దేవాలయ నిర్వహణ బాధ్యతలను పరకాళ అనే మఠం చూసేదట. రోజులు గడిచే కొద్దీ ఆలయము పూర్వవైభవాన్ని కోల్పోవటంతో భక్తుల రాక కూడా తగ్గిపోయింది. పదేళ్ల క్రితం వరకు ఈ ఆలయం ఎవరికీ తెలియదు. అయితే దుబాయ్లో స్థిరపడిన బెంగళూరు నివాసి అయిన చంద్రశేఖర్ కారణంగా ఈ ఆలయం మళ్లీ వెలుగులోకి వచ్చింది. చంద్రశేఖర్కి కొన్నేళ్లుగా స్వామివారి రూపము తరచూ కలలో కనిపించటంతో ఆ రూపం కోసము ఎన్నో దేవాలయాలు దర్శించుకున్నాడట. చివరకు కర్ణాటకకు వచ్చిన అతడికి తనకు కలలో కనిపించిన విగ్రహము ప్రస్తుతం ఆలయం ఉన్న చోట శిథిలావస్థలో ఉండటం చూశాడట. దానితో దేవాలయాన్ని పునర్నిర్మించటానికి సిద్ధమై సొంతంగా నిధులను వెచ్చించి కొంత సేకరించి విశాలమైన ప్రాంగణంలో ఆలయాన్ని నిర్మించటం జరిగింది. ఈ ఆలయంలో కొలువైన స్వామిని భూవరాహమూర్తిగా కొలుస్తారు. ఈ స్వామిని గనక పూజించినట్లయితే సొంతింటి కల నెరవేరుతుందని భక్తులు నమ్ముతుంటారు. అందుకే ఈ ఆలయంలో మట్టికి ఇటుకలకు పూజలు చేస్తారు. ఇంటి నిర్మాణం కోసము స్థలం కొనుక్కోవాలనుకునే వారికి మృత్తికా పూజ నిర్వహిస్తారు. ఒకవేళ స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి ఇటుకలు పూజలు చేయించుకుంటారు. అందుకు వీలుగా ఆలయ ప్రాంగణంలో మట్టి ఇటుకలు ఉంటాయి. పూజలు చేసుకున్న తర్వాత ఇటుకలని తమతో పాటు ఇళ్లకు తీసుకెళ్లి ఇంటి నిర్మాణంలో ఉపయోగిస్తారు. అలా చేయటం వలన ఏ ఆటంకము లేకుండా ఇంటి నిర్మాణం పూర్తవుతుందంటారు. వరాహస్వామి రేవతి నక్షత్రం రోజున అవతరించినట్లుగా పురాణాలలో చెప్పబడింది. అందువలన ఆ నక్షత్రం రోజు ప్రత్యేకమైన అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనుకునే భక్తులు పాండవపుర రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి ఆలయానికి వెళ్ళటానికి ఆర్టీసీ బస్సులు ఉంటాయి. లేదా బెంగళూరు వెళ్ళి ఉదయం ఏడు గంటలకు దేవాలయానికి చేరుకోవటానికి బస్సు అందుబాటులో ఉంటుంది. దర్శనం అయిన తర్వాత మళ్ళీ అదే బస్సులో బెంగళూరు వెళ్ళవచ్చు. లేదా మైసూర్ నుంచి కూడా బస్సులు, ప్రైవేట్ వాహనాల్లో రావచ్చు. సొంత వాహనాల్లో రావాలనుకునే వారు మండ్యం జిల్లా పాండవపురం నుంచి భూపనకెరే మీదుగా ఆలయాన్ని చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.